ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇంకా ఎరుక యొక్క లక్షణములను, ఈ ఎరుక యొక్క ఉత్పత్తి లక్షణములను తెలియజేయుచున్నారు. తన మూలము తల్లిదండ్రులు తన వలనే వారు వారి తల్లిదండ్రులకు తన వలనే గాని అన్యముగన జనన స్థానమొకటి గలద నా తరమా. బ్రహ్మాదుల కది తెలియ తరమా. వినుము ఈ బ్రహ్మాండ జననము నీ నాయం ఎందు నానైనదే ఇదియుగాదని వేరే ఇంకోటి గలద గలదానా తరమా. బ్రహ్మాదుల కది తెలియ తరమా. నాయనా శిష్య, భ్రాంతిచే మనకు కారణము మన తల్లిదండ్రులైనట్లును, వారికి కారణము వారి తల్లిదండ్రులైనట్లును తలంచుచున్నాము. ఈ విధముగా తలంచుటయే గాని ఇందు ఎవ్వరికి వేరే జన్మస్థానమొకటున్నదని చెప్పుట సరికాదు. వీరి జన్మాదులు తెలియుటకు బ్రహ్మాదులకైనను సాధ్యపడదు. ఈ బ్రహ్మాండమంతయు నీ నా భ్రాంతి వలననే తోచుచున్నదే కాని దీనికి ఒక కారణము గలదని చెప్పుట ఎవరు సాధ్యము కాదు.
నాయనా శిష్య, మనము భ్రాంతిచే మనకు కారణము మన తల్లిదండ్రులైనట్లును, వారికి కారణము వారి వారి తల్లిదండ్రులైనట్టును తలంచుచున్నాము. ఇక్కడ మనం ఏమనుకుంటూ ఉన్నాము అంటే, మన పుట్టుకకు మూలము మన తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నాం. వాళ్ళు పుట్టుకకు కారణము వాళ్ళ తల్లిదండ్రులు అని అనుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఒకరికొకరు మన పుట్టుకకు మన తల్లిదండ్రులని ఏ విధంగా అనుకుంటూ ఉన్నామో, మన తల్లిదండ్రులు వారు పుట్టుకకు వాళ్ళ తల్లిదండ్రులు అనే కారణము అని అనుకుంటూ ఉన్నాం. ఈ విధంగా ఒకరికొకరే తలంచుచున్నాం. తలంచుటయే గాని ఇందు ఎవ్వరికీ వేరే జన్మస్థానం ఒకటి ఉన్నదని చెప్పుట సరికాదు. వీరి జన్మాదులు తెలియటకు బ్రహ్మాదులకైనా సాధ్యపడదు. ఈ బ్రహ్మాండమంతయు కూడా నీ నా భ్రాంతి వలన తోచుచున్నదే కానీ దీనికి ఒక కారణము గలదని చెప్పుట ఎవరి సాధ్యము కాదు. ఇది అంతా మనకి ఏ విధంగా గోచరించుతూ ఉన్నది అంటే, మనము మన తల్లిదండ్రుల వలన జన్మించాము అని, మన పిల్లలు మన వలన జన్మించారు అని, వాళ్ళ పిల్లలు వారి వలన జన్మించారు అని, ఈ విధంగా వాళ్ళకి వీళ్ళు కారణమని, వీళ్ళకి వాళ్ళు కారణమని, ఈ విధంగా ఒకరికొకరు ఒకరికొకరు మనం ఏ తీరుగా తలంచుచున్నాము అంటే, ఇదంతా కూడా ఒక భ్రాంతితోటి కూడుకొని తలంపే గాని వాస్తవకంగా అసలు ఈ పుట్టుకకు స్థానం అంటూ ఏదైనా ఉందంటే అది ఎవరికి కూడా, ఈ బ్రహ్మాదులకి కూడా తెలియదు అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ లోకంలో వాస్తవమైన పరమాత్మ స్థితి అంటే పరమాత్మ యొక్క స్థితి యొక్క ఆధారంతో, అంటే బ్రహ్మము యొక్క ఆధారంతో ఈ మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. బ్రహ్మము యొక్క స్వరూపం సర్వవ్యాపకమై సర్వసమానంగా ఒకటిగానే ఉంది, రెండవది లేకుండా ఉన్నది అని ఇక్కడ మనకు శాస్త్రాలైతేనేమి పెద్దలైతేనేమి తెలియజేయుచున్నారు. అటువంటప్పుడు మనం ఈ బ్రహ్మము యొక్క స్వరూపము ఆధారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనే విషయం అనేది మనకు ఎవరికీ కూడా తెలియదు. ఇక్కడ మనం ఈ జనన మరణాలతో కూడుకున్న ఈ సంసారం ఏదైతే ఉన్నదో, ఈ శరీరాలే నేను అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ శరీరాలకే పుట్టకతలకే ఉండ స్వరూపమేందో మనకు తెలియదు. తర్వాత ఈ శరీరం అనేది పోయినాక ఉండే స్వరూపము కూడా మనకు తెలియదు. మరి ఈ శరీరాల మట్టికే మనం గోచరం అవుతూ ఉన్నాయి అన్నమాట. కానీ వాస్తవకంగా ఈ శరీరం తయారు కావాలి అంటే ఈ శరీరానికి ఆధారమైన స్వరూపము, ఈ శరీరం తయారయ్యేదానికి సంబంధించిన ఏ శక్తి స్వరూపమైతే ఉందో అది ముందంటూ కానీ లేకపోతే ఈ శరీరం అనేది తయారవుతానికి ఆస్కారమే లేదు. అదేవిధంగా ఇది పోషించబడి క్రమక్రమంగా ఇది పెరుగుతూ ఉన్నది అంటే ఇది దీనికి ఆంతరంగికంగా కనపడకుండా ఉండి దీన్ని పోషించేదానికి ఆహారం తీసుకోవటం కానీ, ఆహారాన్ని పచనం చేయటం కానీ, ఆ పచనం చేసిన ఆహారము మన ఈ శరీరంలో ఈ లోన యంత్రం ఏ తీరుగా ఉన్నది అంటే అది మన మానవులు ఎవరం కూడా తయారు చేయలేని యొక్క యంత్రంగా దీంట్లో మొత్తం తయారయ్యి ఉండయి అన్నమాట. ఒక గుండె ఉన్నది, మన గుండెకాయనే ఇక్కడ మనం బహిర్గతంగా ఏ మానవులు మనుషులు తయారు చేయలేరు. అదేవిధంగా మన కిడ్నీలు ఉన్నాయి, మన కిడ్నీలని ఎవరు కూడా తయారు చేయలేరు. మన ఈ రక్తం ఉన్నది, రక్తాన్ని కూడా ఎవరూ తయారు చేయలేరు. ఈ లోన ఈ నరాలు కానీ ఇంకా ఈ పరికరాలు ఏవైతే ఉన్నాయో ఈ శరీరానికి మూలమైనవి మొత్తం కూడా, ఇది మొత్తం కూడా ఈ శరీరానికి ముందున్న ఏ శక్తి స్వరూపము, ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో ఆ బ్రహ్మము యొక్క స్వరూపం సృష్టికర్త అంటాం. ఆ సృష్టికర్త యొక్క ఆధారంతో ఇది మొత్తం జరుగుతూ ఉన్నది, ఇది మొత్తం తయారవుతూ ఉన్నది. మనం ఏదైనా ఒక అవయవాన్ని మనం బయట తయారు చేసి పెట్టామంటే అది కుంటిగానో అది అవిటిగానో అది అతుకేసినట్టుగా ఉంటుంది. కానీ వాస్తవికంగా మనం చేసేయి సహజ సిద్ధంగా అది పరమాత్మ యొక్క ఆధారంతో జరుగుతున్న విధానం ఏదైతే ఉందో అది మట్టికి మన మానవుల వల్ల ఎవరి వల్ల కూడా కానే కాదు. మరి ఇటువంటి ఈ శరీరానికి తీరుగా ఆధారమైన ఏ బ్రహ్మం యొక్క స్వరూపం ఆధారమై ఉన్నదో ప్రతి శరీరానికి కూడా ఆ తీరుగానే ఆధారమై ఉన్నది అన్నమాట.
మరి మనమేమనుకుంటూ ఉన్నాము అంటే మనం ఎక్కడ మన ఈ తల్లిదండ్రుల యొక్క ఆధారంతో మనం జన్మించాము అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా తల్లిదండ్రులకు కూడా ఆధారమైన స్వరూపము ఆ పరబ్రహ్మము యొక్క స్వరూపమే. ఏ విధంగాను అంటే పరమాత్మ యొక్క స్వరూపము ఏ నిగూఢంగా అవ్యక్తంగా ఉండి ఈ వ్యక్తాన్ని కూడా ఆ అవ్యక్తంలో నుంచే ఈ వ్యక్తం పరచటం అనేది జరుగుతూ ఉన్నదనమాట. ఇప్పుడు అవ్యక్తంగా ఉండి ఏ విధంగా ఉండాడు అంటే మనం దానికి కొన్ని ఉదాహరణలు చెప్పుకుంటాం. ఇప్పుడు అవ్యక్తంగా ఉండ విషయం మనకే గోచరించట్లేదు కాబట్టి మనం వ్యక్తమైన రూపాన్నే మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఈ వ్యక్తమైన రూపానికి సంబంధించిన తల్లిదండ్రులే మనం అనుకుంటూ ఉన్నాం. కానీ ఈ వ్యక్తానికి ముందు అవ్యక్తం అనే యొక్క పరబ్రహ్మము యొక్క స్వరూపము ఉంటేనే ఈ వ్యక్తం అనేది అవుతానికి ఆస్కారం ఉన్నది. ఇప్పుడు మనకి ఏ విధంగాను అంటే ఈ లోకములో జరిగే యొక్క విధానము ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అజమాయిషీ చేస్తాడు, అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తాడు. అయితే ఈ రాష్ట్రం మట్టుకే తన పరిపాలన చేయగలుగుతాడు. అయితే ప్రధానమంత్రి దేశాన్ని పరిపాలన చేయగలుగుతాడు. అట్లానే ఇక్కడ మనకు తెలిసి ఈ ఇటువంటి దేశాలు ఏ 210, 200, 400 దేశాలే ఉన్నాయి అనుకుంటాం. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క అజమాయిషీ చేసే యొక్క కర్త అంటూ ఒకరు ఉండి ఆ దేశం మట్టికే అజమాయిషీ చేస్తూ ఉంటారు అన్నమాట. అయితే వీళ్ళ పరిధి ఎంత మట్టుకి ఈ దేశానికే సంబంధించి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ వీళ్ళకే ఇక ఈ పంచభూతాలని అజమాయిషీ చెయ్యాలంటే, ఈ గాలిని ఆపాలి అంటే ఈ ప్రధానమంత్రికి కానీ ఈ దేశాల మొత్తానికి వీలు కాని పని. ఈ నిప్పుని సృష్టించాలి అంటే, నిప్పుని ఆపాలంటే వీళ్ళ వల్ల ఏది కాదు. ఇంకా ఈ నీరుని ఆపాలన్నా, ఈ నీరు వర్షాన్ని కనీసం కురిపించాలన్నా, ఈ నీటిని కనీసం ఆపుదల చేయాలన్నా కూడా మన వల్ల ఏమీ కాదు. వీళ్ళు ఇంత మట్టుకే, ఈ పరిధిని మట్టుకే వీళ్ళు ఆపాదించి పరిపాలన చేస్తూ ఉంటారు. కానీ ఈ బ్రహ్మస్వరూపము యొక్క విధానం ఏదైతే ఉందో, ఈ నీటిని ఆపుదల చేయాలన్నా, ఈ గాలి కదలాలన్నా, ఈ సూర్యుడు ప్రకాశించాలన్నా, ఈ చంద్రుడు ప్రకాశించాలన్నా, ఈ మొత్తానికి ఈ మొత్తం మనం 400 దేశాలకైతే ప్రధానమంత్రులు ఉంటారు. కానీ ఈ 400 దేశాలే కాకుండా ఇటువంటి ఈ సూర్య కుటుంబం ఏదైతే ఉందో, ఇటువంటి సూర్య కుటుంబాలు ఏ లక్షల సూర్య కుటుంబాలు ఈ విశ్వంలో ఉండయని మన సైన్సిస్టులు మనకు తెలియజేయుచున్నారు. మరి ఇటువంటి లక్షల సూర్య కుటుంబాలు ఈ దేశంలో ఉంటే ఈ బ్రహ్మము యొక్క స్వరూపము ఈ సూర్య కుటుంబాలకే మొత్తానికి కూడా ఆధారమై ఉన్న స్వరూపం అన్నమాట. అప్పుడు మన పరిధి ఎంత మట్టికంటే ఇప్పుడు మనం అటువంటి పంచభూతాల యొక్క ఆధారంతో మనం ఒక దేశంలోనూ ఒక రాష్ట్రంతోని, ఆ రాష్ట్రంలోని ఒక గ్రామం, ఒక గ్రామంలో ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిగా ఉండి మనం ఒక శరీరంగా ఉండి ఈ శరీరంతోటి ఈ చిన్న ఉపాధితోటి మనం ఇక్కడ జీవన విధానం అనేది గడుపుతూ ఉన్నాం. అయితే ఇక్కడ ఈ ఉపాధి భావనతోటి మనం చూసుకున్నట్లయితే ఒకదానికొకటి ఒకదానికొకటి ఆధారపడి ఒక పరిధికి సంబంధించిన క్రియలే ఉంటాయి. కానీ ఈ వాస్తవమైన మనకు సృష్టికర్త ఎవరైతే ఉన్నారో అటువంటి బ్రహ్మస్వరూపము ఎటువంటి పరిధిని అంటూ లేకుండా సర్వవ్యాపకమై సర్వసమానంగా ఈ దేశాలనే కాకుండా ఇటువంటి సూర్య కుటుంబాలనే కాకుండా వందల వేలు ఉండ ఈ విశ్వంలో ఉండ సూర్య కుటుంబాలను కూడా మొత్తం కూడా వ్యాపించి ఉండటం అనేది జరుగుతుంది. అటువంటప్పుడు ఇక్కడ కూడా అదే రకంగా ఈ శరీరాల్లో కూడా వ్యాపించటం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట. అటువంటప్పుడు ఆ తీరుగా సర్వవ్యాపకమైన స్వరూపము మరి సర్వ సమానంగా లోనా బయట అంటూ లేకుండా వ్యాపకమైన స్వరూపము యొక్క ఆధారముతోటి ఈ మొత్తం ఎక్కడికెక్కడే తయారు కావటం కానీ ఎక్కడికెక్కడే మళ్ళీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది. మనమేమనుకుంటూ ఉన్నాము అంటే మనకి ఈ శరీరానికి మన తల్లిదండ్రి, ఆ శరీరాలకి వాళ్ళ తండ్రి తల్లి అని అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా ఈ వేరు అనుకునేది మన భ్రమేను అని మనకిక్కడ కృష్ణదేశిక ప్రభువుల వారు మనకు తేటతెల్లంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. ఈ బ్రహ్మాండమంతయు నీనా భ్రాంతి వలనే తోచుచున్నది. ఇటువంటి ఇప్పుడు చెప్పుకున్న ఈ బ్రహ్మం కూడా భ్రాంతి అనే ఇక్కడ మనకు తెలియజేయుచున్నారు. ఈ శరీరాలే కాదు, ఈ శరీరాలకు సంబంధించిన ఈ విశ్వం కాదు, ఈ విశ్వానికి మొత్తంలో కూడా తయారయ్యే ఈ సూర్య కుటుంబాలను మొత్తం కూడా ఎటువంటి ఆధారమైన బ్రహ్మస్వరూపం అయితే ఉందో, శక్తి స్వరూపం అయితే ఉన్నదో, ఆ శక్తి కూడా ఇక్కడ బ్రహ్మాండం మొత్తం కూడా నేనా నువ్వు నేను అనుకోని భ్రాంతి వలనే తోచుచున్నది అని చెబుతూ ఉన్నారు. ఇది కూడా ఒక భ్రాంతి అనే చెప్తూ ఉన్నారు. మరి ఇది కూడా భ్రాంతి అయితే మరి దీనికి ఇంకా కారణము ఏది అని చెప్పుటానికి ఎవరు సాధ్యము కాదు. అంటే దీనికి కూడా ఆధారమైన స్వరూపము ఏ బట్టబయలైన పరబ్రహ్మము యొక్క స్వరూపం పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ ఆధారము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఆ స్వరూపం ఆధారం అని ఈ ఎరుక గుర్తెరిగే ఈ బ్రహ్మము యొక్క గుర్తెరిగే యొక్క ఎరుకేదైతే ఉన్నదో ఆ బ్రహ్మాన్ని గుర్తెరిగి తర్వాత ఈ ఆధారమైన ఏమీ తెలియని నిరాకారంగా ఉండే యొక్క ఈ బట్టబయలుని కాని గుర్తెరిగి ఆ గుర్తెరిగిన తర్వాత ఈ గుర్తెరిగే యొక్క ఎరుకనేది లేకుండా పోతే ఉండ స్వరూపం పరిపూర్ణం తప్ప రెండవది లేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం అంటూ జరిగింది. ఓం తత్సత్.